అందరికీ నమస్కారం. కువైట్లో దొంగలు పడ్డారు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల కాలంలో కువైటీల ఇంట్లోనే కాకుండా ప్రవాసులు ఉండే ప్రవాసుల ఇళ్లలో కూడా దోచుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక ప్రవాసుడి ఇంట్లో భారీగా దొంగతనం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం హవలీ ప్రాంతంలోని గత ఆరు అల్ ముత్నా స్ట్రీట్లోని ఒక అపార్ట్మెంటు మరియు ఒక ప్రవాస కుటుంబం నివాసం ఉంటుంది. అలాగే వాళ్ళు ఎవరూ లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తి ఆ యొక్క ఇంట్లోకి ప్రవేశించి బీరువాను పగలగొట్టి విలువైన బంగారు ఆభరణాలు మరియు డబ్బును దొంగతనం చేసి అక్కడి నుంచి పారిపోయారు. అలాగే బయటకు వెళ్ళిన కుటుంబ సభ్యులను మనం చూసుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత ఇలా దొంగతనం జరిగిందని గుర్తించి ఆ యొక్క ప్రవాస యాజమాని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వారి దగ్గర నుంచి ఫిర్యాదును తీసుకుని అలాగే పోయిన బంగారం మరియు డబ్బులు విలువ ఎనిమిది వేల దినాలకు పైగా ఉంటుందని చెప్పి, అలాగే ఇంత విలువైన బంగారాన్ని డబ్బును వాళ్ళ ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారని చెప్పి పోలీసులు ఆ కోణంలో కూడా విచారిస్తున్నారు. ప్రస్తుతానికి దొంగ తప్పించుకు పారిపోయారని చెప్పి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పి, అలాగే ఈ యొక్క దొంగను చూసుకుంటే ప్రవాస కుటుంబానికి తెలిసిన వ్యక్తి అయి ఉండాలి అని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారు. ఎనిమిది వేల ఆభరణాలు మరియు డబ్బు ఎవరు దోచుకుని వెళ్ళారని అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి కువైట్లో ఉన్న మన భారతీయులు బయట పనిచేస్తూ ఉంటే మీ దగ్గర డబ్బు కానీ బంగారం కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎంతో కష్టపడి డబ్బును కానీ బంగారాన్ని కానీ రాత్రి పగళ్ళు కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. కానీ ఇటువంటి వారు కాసుకుని ఉంటారు. మనకు తెలిసిన వ్యక్తులే డబ్బును బంగారాన్ని దొంగతనం చేస్తూ ఉన్నారు. కాబట్టి భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని, అలాగే మీరు ఏమన్నా బంగారాన్ని తీసుకున్న తర్వాత ఎవరైనా ఇంటికి వెళుతూ ఉంటే బంగారాన్ని ఇచ్చి పంపించండి. ఏదైనా మీ దగ్గర డబ్బు ఉంటే కానీ ఇంటికి పంపించేయండి. మీ యొక్క ఖర్చులకు కొంచెం ఉంచుకుని మిగతాది పంపించండి. అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.